సాయిరామ్. నేను మీ Ashok Maharaj. సహజంగా మన ఇంట్లో భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న గొడవలు అనేది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటది. కాసేపు ఒక మాట అనుకుంటాము, మళ్ళా సర్దుకుంటాము. లేదా వాళ్ళు ఒక మాట అంటారు, మళ్ళా సర్దుకుంటారు. ఇలా సహజంగా జరుగుతూ ఉంటుంది ఇంట్లో. అలా కాకుండా ప్రతిరోజు గొడవ పడుతూ ఉండడము, ప్రతిసారి గొడవ పడుతూ ఉండడము, ఎప్పుడు ఇంట్లో ఏదో రకంగా గొడవలు పడుతూనే ఉండడము, ఒకరిని చూస్తే ఒకరికి ఒక రకమైన ద్వేషం రావడము, ఇలాంటి పరిస్థితి ఉన్నట్లయితే వీళ్ళ కోసం ఒక మంచి రెమెడీ. మన ఛానల్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి గొడవలు ఉండేటువంటి పరిస్థితుల్లో, చిన్న చిన్న గొడవలు ఉండేటువంటి, అంటే రెగ్యులర్గా గొడవలు జరుగుతూ ఉన్నాయి, రెగ్యులర్గా ఇద్దరి మధ్యన భేదాభిప్రాయాలు వస్తూ ఉన్నాయి అంటే, ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి భార్యాభర్తలు ఇద్దరు కలిసి వెళ్ళి ముద్ద కర్పూరం అంటాం, గడ్డ కర్పూరం, ముద్ద కర్పూరం. ఆ ముద్ద కర్పూరము కొంత దక్షిణ తాంబూలాన్ని స్వామివారికి సమర్పించండి. ఇలా రెగ్యులర్గా ఇద్దరు కలిసి వెళ్ళి చేస్తూ రాగలిగితే భార్యాభర్తలు ఇద్దరు కూడాను క్రమంగా మీ ఇంట్లో గొడవలు అనేది తగ్గి ఇద్దరి మధ్యన ఒక మంచి అండర్స్టాండింగ్ అనేది ఏర్పడుతుంది. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సాయిరామ్.